నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండల కేంద్రంలో గ్యాస్ వినియోగదారులు ఆందోళనకు దిగారు. గ్యాస్ సిలిండర్లో గ్యాస్ తక్కువ రావడంతో నిరసన చేపట్టారు. సిలిండర్లు 5 నుంచి 4 కిలోలు గ్యాస్ తక్కువగా వస్తుందంటున్నారు వినియోగదారులు. రెవెన్యూ, పోలీసు అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని వినియోగదారులను సముదాయించి ఎంతకు వినకపోవడంతో గ్యాస్ సిలిండర్ బండిని స్థానిక పిఎస్కు తరలించారు. వినియోగదారుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన దస్తూరాబాద్ పోలీసులు సంబంధిత అధికారులకు నివేదిక పంపారు. గ్యాస్ తక్కువగా రావడంతో సంబంధిత గ్యాస్ ఏజెన్సీపై లీగల్గా చర్యలు తీసుకుంటామన్నారు పోలీసులు.
వచ్చిన కంప్లైంట్ ప్రకారము, సిలిండర్లలో తక్కువ గ్యాస్ వచ్చిందన్న కంప్లైంట్ ప్రకారము ఇక్కడికి వచ్చి తనిఖీ చేయడం అయింది. దస్తూరాబాద్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకొని వారి ఆధీనంలో వెహికల్ ఉంచడం జరిగింది. కంప్లైంట్ ప్రకారం మేము ఇక్కడికి వచ్చేసి ఆ వెహికల్లో ఉన్నటువంటి సిలిండర్లు అన్నీ కూడా 40 సిలిండర్లు ప్లస్ ఫిర్యాదుదారుల 3 సిలిండర్లు చెక్ చేయడం అయినది. చెక్ చేసినప్పుడు గవర్నమెంట్ నిర్దేశించిన టాలరెన్స్ మించి తక్కువ కనపడినందున ఆ 40 సిలిండర్లు చూపిస్తూ ఆ ఏజెన్సీ పైన కేసు నమోదు చేయడం అయినది. ఆ 40 సిలిండర్లు కూడా మేము సీజ్ చేసి మళ్ళీ గౌడ వాళ్ళ ఏజెన్సీ వాళ్ళ కస్టడీలో పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మా పై అధికారులకు మేము తెలిపిన తర్వాత చట్ట ప్రకారం అధికారుల ఆదేశాల మేరకు చర్య తీసుకోవడానికి మేము మా డిపార్ట్మెంట్ సమర్పిస్తున్నాం.
చాలంటే బ్లర్ గిర్ అయినా కానీ.
40 చూద్దాం మనం యావరేజ్. ఇప్పుడు కస్టమర్.